టేబుల్ గాడి ఊరికొచ్చిందమ్మా. రెండు గ్లాసులు మాత్రం ఇద్దరు పిల్లల చేత పట్టిల్లు.
అన్నం అంటే ఆ పిల్లగాళ్ళకు ఆశ అనిపించింది, పాలంటే పిల్లగాళ్ళకు ప్రాణమాశ పడ్డది. మరి మా అవ్వ అన్నమంటే దాకా పాలు తాగి కాసేపు మా ఆకలి తీర్చుకుంటాం అనుకుని ఇద్దరు పిల్లగాళ్ళ గ్లాసులు చేత పట్టుకున్నప్పుడు ఆడపిల్ల రూప చేతుల గ్లాసు జారిపోయి ఇక ధర తల్లి మీద పడ్డది.
కింద పడ్డప్పుడు నా అన్న నన్ను ఎంత మాట అంటుడో కొడుతుడో అని పులుకు పులుకుల చెల్లి అన్న ముఖం చూస్తాను, అన్న చెల్లె ముఖం చూస్తాడు. పాలు మారి కింద పడ్డాయి కాబట్టి పాల ముఖం చూసినా పాలల్లో ఉన్న పాంపిల్ల వీళ్ళ కళ్ళ కనపడు. ఆ పాంపిల్లని చూడలేదు.
ఏయ్
చెల్లె ముఖం అన్న అన్న ముఖం చెల్లె చూస్తుంటే పాంపిల్ల పారిపోయింది. అయ్యో చెల్లె, నీ చేతిలో గ్లాసు జారిపోయి కింద పడ్డది. ఎంతైనా కానీ ఆ బోలులో ఉందంటే సిలిసిలి సిలిసిలి రక్తం గారి. చెల్లె నువ్వు ఆడుతూ ఎంతైనా ఆడవిల్లవు, ఆకలికి అసలేవు, ఈ పాలు నువ్వే తాగు చెల్లె.
అన్నా, నీకెంత ప్రేమరా చెల్లంటే, నీ కాలు తెగింది, నీ రక్తం పోయింది, కాసేపు అయితే ఆకలి కోర్చుకుంటా, ఆ పాలేదో నువ్వే తాగన్నయ్యా.
లేదు చెల్లె, అమ్మ ప్రాణం వంగేమన్నది నిన్ను తీసి నా చేతులు పెట్టక కొడుక అబ్బాలా చెల్లెని మనిషి ఉండకు నాన్న, నీకు తోడు చెల్లె, చెల్లెకు తోడు నువ్వు. తొలి బుక్క చెల్లె పెట్టి మలి బుక్క నన్ను తినమన్నది మన అవ్వ గుణసుందరి దేవి. నేను అవ్వ చెప్పిన మాట మరవలేదే చెల్లెలు రూపమా. కొంచెంసేపు అయితే చెప్పిన తల్లి మనకు అన్నం పెడుతుంది, అన్నం తింటే ఆకలి తడుతుంది. ఈ పాలు నువ్వే తాగాన చెల్లె చేతిలో గ్లాస్ పెట్టిండు.
ఆ బిడ్డ రూపం ఆకలితో ఉన్న బిడ్డయే దశకంతగా దొరుకుతురు ఎక్కువ, దరిద్రానికి నిద్ర ఎక్కువ, ప్రాణం మోయకాని నరమానులు ప్రాణాలతో కలిసిపోతారు అన్నారు. ఆ బిడ్డ అర్థం తెలియని ఎర్తురాలు పాలంటే ప్రాణం ఆశపడి గడగడ గడగడ పాలు తాగుతంటే పాలతోనే పాడుగా పాంపిల్ల ఇక కడుపులోకి పోతాంది. అన్నయ్యా
చెల్లె
నా గొంతులో ఏమో తట్టినట్టు అనిపించింది అన్నయ్యా.
అప్పుడు అన్న అన్నాడు, పాంపిల్ల వేది పిల్లగాళ్ళకి ఏమెరకనయ్యా, పాపగారి పిల్లగల పాంపిల్ల మాత్రం పాలలేసింది. చెల్లి వేడి వేడి పాలు కాగబెట్టి మన పిల్లతల్లి మన మీద ప్రేమతోటి టేబుల్ పైన పెట్టింది. నీ చేతుల గ్లాస్ జారిపోయింది కాబట్టి నువ్వు నేను మాత్రం నువ్వు తాగు నేను తాగు అలాగే ఆ పాలు మాత్రం చల్లారిపోయినాయి. వేడి పాలు గ్లాసులో పోసినప్పుడు పాలు చల్లారినప్పుడు ఆ పాల మీద మీగడ కడుతుంది. ఆ మీగడ నీ గొంతు పెట్టినట్టు ఐదు చెల్లెలు రూపమా.
ఏ నరమానుని కడుపులకైనా పురుగువైనా పూసిపోయినా కానీ నరమానుని వేడికే చనిపోతుందట. అప్పుడే అదే గడియలు ఎవరయ్యా కన్న తండ్రి పొరుగు కొట్టి పోడి చేసి పట్నం పొందిస్తున్నాను పోయిండు. అడవిలో నా పొరుగు కొట్టి పోడి చేసి కారు నెల్ల బెడ కన్య కోయిల పుట్ట బండిగిరి వెడతోడున్నదట. పుట్ట మీద అద్దె పెట్టిండు. ఆ అద్దెకు నిప్పంటి పెట్టిండమ్మా. ఆ అద్దెకు అంటి పెట్టినప్పుడు ఆ ఏ భాస్కరు
ఏ అవుతానా బాంబు పెడతా,
అరే అద్దె మాత్రం అంటుకోరి.
కోడిగుడ్డు బాంబు పెడతా.
అరే రే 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 ఆ పుట్టగత్త మాత్రం కన్నెల అగ్గు మెరుగుల పడి పుట్టలోన కోడి సర్పాలు ఉన్నాయే నామో. అగ్గులు మాత్రం ఆ పుట్ట కన్నెలు మాత్రం ఆ పుట్టలు పడ్డప్పుడు కుత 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 పాములు ఉడుకుతానే పుట్టలోన. అప్పుడు అన్నయ్య పాములు శపన పెడుతున్నావు. తులసంగ రాజా, ఏ బిడ్డ కొరకు పట్నం పొందిస్తున్నాను వచ్చినావో కొరకు వచ్చినావు, పోటీ చేసినావు, వేరే కాడ అద్దె పెట్టి కొరకగాల పెట్టిన కరమెట్ల ఉండును. కారు నెల్ల బిడ్డ కన్యకోయిల పుట్ట మీద అద్దె పెట్టి ఆ అద్దెకు నిప్పి పెట్టిన వారి అగ్గి మెరుగులు మాత్రం పుట్టల పడి పుట్ట కన్నెల్లోన మా కోటి సరపాల ప్రాణం పోతుంది. తులసంగ రాజా, నీ బిడ్డ గడపలో పాంపిల్ల వేది, పాంపిల్ల ప్రాణం పోవద్దు, నీ బిడ్డ పొట్టే మాకు పుట్ట కావాలని అమ్మాయి. పాముల ప్రాణం పోయి ఆ బిడ్డ గర్భంలో ఉన్న పాంపిల్ల కావుసు పోతానేమో. ఏయ్ ఇంటికి దొడ్డుతో పాంపిల్ల కడుపులో పోయింది. బిడ్డ బడికి పోతుంది వస్తుంది. పిల్ల తల్లి అన్నం పెడుతుంటే ఇంటికి దొడ్డుతోని పోయి చిటికి నెలలు దొడ్డుతోనైంది, చిటికి నెలలు దొడ్డుతో పోయి పెద్ద నెలలు దొడ్డుతోడైంది. మూడు పొడిగైనప్పుడు ఐదు నెలల గర్భిణంత ఏర్పడుతుంది.
ఆ బిడ్డ రూపవతిదేవి పుట్ట మీద బట్ట పొద్దుగా చదువుతాను. చిన్న తల్లి చూసింది మాయమ్మ, చిన్న తల్లి చూసిందే వరమ్మ. నా బిడ్డ రూపవతికి గర్భిణీ ఏర్పడతాన్ని, నేను అడిగిదాన్ని కాలే వరమ్మ. అడగరారా నా కొడుకు అపబాల, అంటరారా నా బిడ్డ రూపవ్వ, అవలేని పిల్లలు నా బిడ్డ. బిడ్డ
అమ్మా
అన్నం విడిచిపెట్టి బడికి పోయే కాడ రాంగను పోంగను అన్నను వదిలిపెట్టి ఏటన్నా వెళ్ళినావా బిడ్డ?
ఎట్లా పోతేనేమో పోయిందని చెప్పుకుందును. నేను పుట్టిన కాంచల్ని నాన్న వదిలిపెట్టి నేను పోలేదు, నాన్న పెట్టి ఎక్కడికి పోలేదు, నన్ను పెట్టి నాన్న ఎడు పోలేదు.
ఏ కొడుక అపబాల, బడికి పోయిన కాడ చెడు వదిలిపెట్టి వెళ్ళినవా నాన్న?
అమ్మా చా ఎంత మాట వాళ్ళకి అమ్మా. ఇక్కడి నుంచి వెళ్ళి ఇద్దరం కూడి బడికి పోతాను. ఒక దిక్కే కూర్చొని చదువుకొని బడి చెట్టు కాగానే మళ్ళీ ఇద్దరం కూడా ఇంటికి వస్తాను అమ్మా.
చెల్లె బుద్ధి లేకున్నా నీకు బుద్ధి లేదా? నీకు బుద్ధి లేకున్నా చెల్లె బుద్ధి లేదా?
ఎందుకమ్మా
ఆ చదువులు ఇచ్చిపెట్టి ఈ చదువులు చదివిಲ್ಲ కొడుక.
అమ్మా మరుగు మాట ఏమిటి? ఆ చదువు అంటే ఏమిటి, ఈ చదువు అంటే ఏమిటి అమ్మా?
అనజేలు పోయి మీరు ఆల్బోలైన్
ఎంత మాట వలికినవే పిన్న తల్లి. అమ్మా ఇప్పుడు అన్న మాటలైనా ఓ అమ్మాయి మళ్ళా కూడా వలక పోగే ఓ అమ్మాయి. అమ్మా పిన్న తల్లి, ఈ లోకముల ఎడవయ్యాలు మొగలైతారా అమ్మా. మాకు నిందలోడి అడ్డబోకే ఓ అమ్మాయి, మేము అవ్వలేని పిల్లలమే ఓ
నావే అవ్వా
కానమ్మ రాజ్యముల నాన్న ఓ
ఓ నానా
మా నాయన తులయంగరాజు కానమ్మ రాజ్యములు ఉన్నాడు. తండ్రి లేని వేళ మాకు అపరిందలోడి కట్టి మమ్మల్ని అడవి పాలు అయ్యోకే. ఓ
అమ్మా
నీ కాళ్ళు మొక్కేదమ్మా. ఓ అమ్మా అమ్మా పిన తల్లి, అన్న ఏదో యారు మూలైనల్లది అవ్వా. మా కవ్వ లేకున్నా మా పిల్ల తల్లి వచ్చింది, మా కన్న తల్లి లెక్క అనుకుంటారు అనుకున్నామే అవ్వో. మాకు నిందలోడి కట్టి మమ్మల్ని బదనం చేయబోకే అవ్వా. మాకు అవ్వ బతుకు లేకపోయే ఓ
అమ్మా
అయ్య బలిగం లేదు తల్లి. ఓ అమ్మా పిన్న తల్లి మాధవి, మా కన్న తల్లి నువ్వు ఈ మాట చెప్తే మమ్మల్ని ప్రాణాల బతుకనియడే.
కడపల కట్ల నోట వెళ్ళాల పెట్టేసిన ఎవరికి అర్థం కాదు. కన్నుడు కరువు ఎంగ కొన్నుడు కోసుకుంగ సర్కారు దోసుకుంగ కన్నతల్లి పిల్లకి సమెట్టంగా ఎవరంటావమ్మ? పాపకారి పిల్లతల్లి కొడుకొచ్చి కాలు మొక్కిన, మాకే తప్పు తెలియదని కాలు మొక్కిన పాపకారి పిన్న తల్లి బండ గొరగొర గొరగొర గుంజుకోపోయి బండకాన పాలు వేసింది.
ఇక వాడు అడిగి పోయినోడు రావాలి. వాడు వచ్చినాక ఈ పోరాల సంగతి చెప్పింది.
హరరరరరరరరే. అప్పుడు పన్నా మండి పిల్లల బందకాల బాలి చేసింది రాజుకి వెరకనమ్మా. కొడుకు వడ్డీ పోడి చేసినయ్యా ఈడ పట్నం పొంది నా బిడ్డకైందని సంబరపడుకుంటా భార్య మాలోకెత్తాడే. రాన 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 భవనాల ముందు ఏడు రాజు తులసంగ రాదనమ్మా. ఓ బామరావే ఓ బామ మాదేవి బామ మాదేవి
పిల్ల వచ్చిన
మాదేవి
ఆ పిల్ల లేదు.
సర్తలా చెప్పడక నువ్వు మూసరకుండాడు
నువ్వు దగ్గర ఉండాలా, దెబ్బ తప్పుతాను.
దగ్గర
ఏడి నా కొడుకు ఏడి, ఏడి నా కొడుకు ఏడి, కొడుకు బాల ఏడి, ఏడి నా కొడుకు ఏడి, ఏది నా బిడ్డ ఏది, ఏది నా బిడ్డ ఏది, నా బిడ్డ రూపమాది, ఏది నా బిడ్డ ఏది, పిల్లలున్నదమ్మా బాబో బామా మాధవి.
కొడుకు బిడ్డను అడిగిన దానికి నీ కొడుకు నీ బిడ్డ నీది నల్ల మొక్కం చేసింది. నీ అమ్మలాంటి మీసాలు ఆలిపోయిన సందం చేసింది నీ బిడ్డ. బిడ్డో బిడ్డ
ఆ మరొక మాట ఏమిటి?
రెండు పొల్ల బిడ్డ బతకాలి, బిడ్డ పేరుకు రావాలి అని పొద్దుమా ప్రాణం పోసి మూడు పూట్ల అన్నం పెడితే బడి వేరే కాడ నీ ఆ కొడుకు నీ బిడ్డ ఆలుమూలు పోయి అందులో అయిందయ్యా.
రామ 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 ఏమిటి రామ రామ ఏమిటే దొంగ ఉండా అన్నయ్య పోయి అలముగలైతరా. ఆ మాట మాట వలకబోకే రామ రామ. ఆ ఇప్పుడన్న మాటలైన రామ రామ. లోకం మీద అన్నయ్య పోయి అలముగలైతరా. ఈ మాట ఎవరైనా లోకం నేర్చుకుంటారు మారుస్తారు.
వారి
లంచం కేక పడతాను కదా లంచ.
నువ్వు అత్తాయో నమ్మని
ఓ నాకు నాకు అలవాట్లేదు నాకు.
కొడుకు బిడ్డ ఎక్కడున్నారు?
కాసేపు అయితే బంధకాల్లో ఉన్నారు. ఒకవేళ నీ బిడ్డ గర్భింతోడు లేకపోతే ఆ తమ్మాని గట్టేసుకుంటా అక్క తమ్మ పైకి తమ్మ
ఇదే ఈయన దగ్గర ఉన్నది.
ఈయనే ఉన్నాయి, దగ్గర ఉన్నాయి.
నువ్వు ఆవురా భాస్కర్ ఆవురా. అయితే ఒకవేళ గర్భింతోటి లేకపోతే ఏం లేదు, నీ బిడ్డ గర్భవస్త్రాలు అనుజలు పోయి ఆలుమొగలు అంటే నా మాట నమ్మతలేవు. ఇక బంధకాల్లో ఉన్నది నీ బిడ్డ దగ్గర పోయి చూసి రాపోవయ్యా అన్నది ఆ పాపకాలు.
నీ బిడ్డ నీ కొడుకు పదహారు పోతే పదహారు పదనం వస్తుందని బంధకాన బాలు చేసి నన్నదే అవ్వలేని పిల్లల బంధకాల ఎంత ఎడతాను అని కన్న తండ్రి ఆవేదనతోటి కడుపుతోని కన్న పిల్లలాయే కొడుకు బిడ్డ ఎట్టెడుతుందని ఆ కొడుకు బిడ్డ వేడి కత్తండే అన్నావు. రాను రాను బంధకాన వేడి ఏరిండు ఏ కుమారో కొడక అపబాల రాజు
కొడుక అపబాలరాజు అన్నప్పుడు పిల్లకన్నం ఎక్కడిదమ్మా? ఆ కొడుకు అపబాలరాజు గా బిడ్డ రూపవతి దేవి. ఓ సెల్లెరావే రూపవతి, సెల్లెరావే రూపవతో, సెల్లె రూపవా, ఇక మన కట్టం తప్పింది. అడిగి పోయిన మన నాయన అత్తండే చెల్లె, ఈ తప్పు ఎక్కడ జరిగిందో మనకు అర్థం కాలేదు. చెల్లెలా అన్న ఎలువయాల మొగలైన అన్నమాట మన పిన్న తల్లి అన్నది.
అందుకే అన్న మొగదు మోరకుండా అడిగిన జాలిగుండి అన్నారు.
చెల్లె
ఆడపిల్లరు మోసేవి ముఖం చూస్తావలారా, ఆయన ముఖం చూస్తున్న దుఃఖం అవుతలేదాట. మా కన్న తండ్రి వచ్చిన మా కట్ట నవ్వుతుంది అనుకున్నాయా. రెండు రెక్కల భూమి మీద వేసి తాతగాని బిడ్డాయే ఆ ఊది పాటి లేసి నిలవాడే, ఊది పాటి లేసి నిలవాడే. ఒక నెల రెండు నెలల అవలారా, ఐదు నెలల గర్భిణి ఎంత ఉంటుందో ఆ ప్రకారంగా ఐదు నెలల గర్భిణి అంత ఏర్పడుతుంది బిడ్డను. ఆ పొట్ట మీది పట్టనైనా ఆ పొందుగానే చదువుకున్నదేమో.
భూమికి చేయలేదు, భూమికి పట్టి లేదు నిలబడి ఆ బిడ్డ లేదు నిలబడి పొట్ట మీద బట్ట పొందుతారు తండ్రి. కాలు గోరు కంచెలు కంట్రీ పోర కల్లారా చూసిండు తండ్రి. బిడ్డ పాడువాడా, కొడుకు పాడువాడా, నానా నాకు పెళ్లి అంటే ఏ పేదింటి పిల్లలు తీసుకొచ్చి నా కొడుకు పెళ్లి చేస్తాను. నాయనా నాకు పెళ్లి అంటే ఏ పేదింటి పిల్లలు తీసుకొచ్చి నా బిడ్డ పెళ్లి చేస్తాను నేను. లోకంలో వీళ్ళు నా భార్య మొగలైలేనవో ఓ పిల్లగాళ్ళు పాడవాడు అవ్వలేకున్నా కానీ అవ్వ అయ్యనే సాదుకున్నా. ఆడదాని లెక్క స్నానం పోతి అన్నవండి బట్టలేసి బడికి తోలితే తలంపు తెచ్చిరని తలనాలకేసుకొని భార్య వేడి చేరిడు. బామ్మ మాధవి
ఏందో అంటే ఇంట్లో పోయి పెత్తాడు రేపు.
పెత్తాడు కాదు కానీ నా బిడ్డ నా కొడుకు వట్టి మనిషి కాదు గర్భవతురాలు.
నేను ఆఖరికి ఏమైనా పిల్లలు బతకాలి వల్ల గుణసుందరి ప్రాణం పోతే ఎనిమిదేళ్ళ పిల్లలు నేను పిల్లలు బతకాలి. పొద్దు మా ప్రాణం పోసి మూడు పూట్ల అన్నం పెడితే ఉప్పు కరదిన చెత్త ఊకొక వాళ్ళు పోరి అన్ని నలభై ఆరు మూడు అయింది కాబట్టి అయ్యా బాంచన్ని కాళ్ళు
తలవంపు తెచ్చిరు కాబట్టి ఆ పిల్లగాళ్ళ భూమి బతకద్దు. వాళ్ళ ప్రాణం తీసేదా ఓ బామ్మ, వాళ్ళ ప్రాణం వదిలిపెట్టు.
బాంచన కన్న పిల్లగా పానం తీసుకుంటారా చెప్పు. శీలపెక్కను ఆగురా సంసార పక్క ఎక్కడ పోయి
ఎవరు సంసార పక్క
ఆగా బాధ్యత నువ్వు ఒక్కరు ఒక్కరు తిద్దరు అంటాను ఇక.
ఆగా భాస్కర్ నిన్ను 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 మందలియద్దు.
అయితే అయ్యా నువ్వు అయ్యా పాపగారి బిడ్డను చంపుతావు, అది అన్ని వేల మొదలైన కూడా పురంగా చంపుతావు. వాళ్ళ పాపగారి రక్తం నీ చేతిలో కండితే మనం కయటంలో పెంచడంలో కని కావలసిందో నాకు సంతానం అవుతుందో కాదో.
ఇంకా నువ్వు అంటావే
ఇప్పుడు అది ఇల్లంతా కుంట పుణ్యం వెళ్ళినాక ఈసారి వచ్చుకొని కన్నాం.
ఈ వారం రోజులు కాకుండా పుణ్యం.
శనివారం పుణ్యం పుణ్యం బళ్ళు రాదు
పొద్దుటి బండ్లో ఏడు నాడు ఎనిమిది నాడు తెల్లారంగ బండ్లు
మనల్ని అడుగుదా ఎరికేనా మీకు?
వాళ్ళకి వరకు
మీకే
గానాలు ఆరో నాడు బండ్లు కడతారు, ఏడు నాడు పెద్ద శ్రీకార రథం, ఎనిమిది నాడు పొద్దుగా రథం. కన్నదాన్ని మాత్రం అది దాని చేతిలో కీలుబొమ్మ అయిపోయిండే నా పిల్లగాళ్ళ మాత్రం కట్టుకోలు కప్పే ఏయ్ అమ్మగారి ఇలా తీసుకుపోయి మాత్రం నర్రడు విక్రయంగా పిల్లగాళ్ళ వండబెట్టి రకరకరకర గొంతులు పోసి రమ్మన్నదట.
చలో చలో
నిజమేనమ్మా పిల్లగళ్ళ భూమి మీద బతికుంటే తల వంపు వచ్చింది మాకు. ఇక పిల్లగల అమ్మగారి తీసుకుపోయి అడవిలో చంపొచ్చిన కావాలే నేను. ఓరి కొడుక అప్పబాల ఓ బిడ్డ రూపమా
లేదు లేదు ఏమి
అమ్మగారి ఇంటికాడ మిమ్మల్ని వడగొట్టేస్తారావే బిడ్డో.
అమ్మగారు ఇల్లంటే పిల్లగాళ్ళ కాచబడ్డరే. ఇక్కడ ఉండి శ్రమల పడేదంటే అమ్మగారింటి కాడ మా అమ్మగారి ఉన్న రోజులు నాలుగు రోజులు సుఖంగా ఉంటామనుకున్నారవ్వ. అమ్మా తండ్రి అంట నమ్మినారే తండ్రి అంట నమ్మినారే రావా రావా. కడుపుతోని కన్న తండ్రి అనుకున్నారు కానీ కసాయి వాడిని పిల్లగాళ్ళ తెలియదే. తండ్రి ముందు పోతున్న పిల్లగాళ్ళు వెనక తండ్రు తండ్రి అంటే ఇద్దరు పిల్లగాళ్ళు బయలు అడవితో వట్టిలాడ.
అరే అమ్మగారి ఇల్లు ఎక్కడదయ్యా? అడిగా తిప్పుదండు తిప్పుదండు నాయనో, తూర్పుకున్న పొద్దు పనవడి కాలేదండి. అమ్మగారి ఇల్లు ఇంకా కానత్తలేదు. నా అమ్మగారి ఇల్లు ఎక్కడంటే అంపుల దిగినప్పుడు మిట్ట మీద ఉంటదంటాడు, మిట్టకి ఎక్కినప్పుడు మీ అమ్మగారు ఊరు వంపులు ఉంటది అంటండమ్మా. అడవిలో మాత్రం తిప్పుదంటే రత్తుల వాళ్ళకి రాత్రి కావస్తుందమ్మా. ఆది పొద్దు పోగింది రత్తుల వాళ్ళకి రాత్రి అయినమ్మా. కొడుకా బాలా,
అనుకున్నా నా కొడుకు నా బిడ్డను తీసుకొని మరికిందికి వచ్చింది.
ఏయ్
బిడ్డ రూపవా
నానా
కొడుకా అబ్బబాల, రాత్రి అయింది బిడ్డ, బాట అర్థమైంది లేదు మీ అమ్మమ్మ గారితో.
నానా, అరే
ఈ మరి కింద వండుకొని తెల్లారినాక పొద్దు పొడిచినాక మీ అమ్మమ్మ ఇంటికాడ తోలత్త బిడ్డ అన్న. తండ్రి మాట నమ్మిండు పిల్లలు. నడిచి వచ్చిన పిల్లలే మరి చెట్టు కింద చూడు పోతా ఉన్నారు మామా. ఎడమ పక్కేమో బిడ్డ వండుకున్నా, కుడి పక్కకేమో కొడుకు వండుకున్నా. ఒక్కసారి ముదుగాలు నా బిడ్డ ప్రాణం తీస్తా. కొడుకు బుద్ధి లేకుండా బిడ్డకు లేదా బుద్ధి, బిడ్డ బుద్ధి లేకుండా కొడుకు బుద్ధి లేదా అనుకున్నా. అప్పుడు ఆ బిడ్డను చంపటానికి కత్తి లేవనెత్త వరకు కలవరిస్తాను బిడ్డ. బాబు ఇంకా అమ్మమ్మ గారు ఊరు ఎంత దూరం ఉన్నదే, నా కాళ్ళు వస్తానే, అమ్మమ్మని ఎప్పుడు చూడాలి, నేను అవ్వలేని బిడ్డను బాపు అని బిడ్డ కలవరిస్తా. కత్తి కింద వేసి ఇంకా చంప నా పిల్లలు. ఛీ, అడవిలో వదిలిపెట్టిపోతే ఏ పులైనా తింటుంది, ఏ మెగవైనా తింటుంది అనుకోని ముందుకు మూడు అడుగులేసి అట్టికాళ్ళ ఇంటికి పోతా.
ఏయ్.
మా బాబు లేడు, మా బాబు ఎటు వేయండి అని మళ్ళీ నా ఇంటికి రారా. పిల్లలు మా ఇంటికి రావద్దంటే అటు ఇటు చూసి అంత పరుగు దూరం బరువు మొద్దుంటే ఇక మొద్దు కాడికి వచ్చిండు. ఊరుకు మొద్దులు పట్టుకొచ్చి ఇద్దరు మధ్యలో పెట్టి తన కప్పుకున్న లింగాల కాయసలు తీసి నా మొద్దు ఇదే కప్పి. తెల్లారినాక పిల్లలు ఎత్తారు, బాపు లేవే పొద్దెక్కింది నాన్న, అమ్మమ్మ గారింటి పోదామని లింగాల కాయసలు తీసే వరకు బూరుగు ముద్ద. నాన్న మారిపోయి బూరుగు ముద్ద అయిందని ఆ పోరి వాళ్ళ అన్నం తీసుకుని అడవికి వెళ్ళిపోతుంది ఏ ఊరికన్నీ పల్లి. అర్ధరాత్రి వేళ కన్న బిడ్డ రూపవతిని కొడుకు అబ్బబాలరాజును అడవిలాగా ఎత్త ఉన్నాడే రారా, పిల్లల అడవిలాగా నేడు ఎదుడే రారో, నంది కాంచన మర్రి కింద పిల్లగల్లాగా ఏది రాత్రి రాత్రి తన ఊరు ధర్మంగా పరిపట్నం గరిగ మాధవదేవి వేటి కట్టడే రారా, మాధవదేవి వేటి కట్టడే రారా.
ఆ కన్నతాండ పోయి మాధవి కడగుండి తెల్లంగా తెల్లారింది. ఇద్దరు పిల్లగాళ్ళు మెలకచ్చిండ్రు. బాపు అమ్మగారింటికి పోవాలి నానా, ఇంకెంత దూరం ఉన్నదో లేవే బాబా అని లేపితే లేస్తలేడు, ఊగినా ఊతలేడు. మరి మా బాబు ఎందుకు లేతురని తప్పకుండా నిలువేల కాగితాలు చేస్తారు. కన్నతండ్రి మారిపోయి బోరగా మొద్దైన మొదటి కల్లా దోసింది ఆడపిల్ల రూపావా. ఇక మొద్దు మీద వరిగినది ఓ దేవుడా, మొద్దు మీద వరిగినది ఓ దేవుడా, నాయన త్రిసంగరాజా ఓ నాయన, అవలేని పిల్లలావే ఓ నాయనా, అయ్యలేని పిల్లలానో ఎసినవా ఆ బిడ్డ రూపావా ఓ నాయన. అందుకే అన్నారు అవ చచ్చి అయ్యన్న భూమి మీద బతికుండాలి, అయ్య చచ్చి అవన్న భూమి మీద బతకాలన్నారవా. ఏడుస్తున్న ఫలితం లేదు. కన్నతల్లి సత్తడా మన బిడ్డ మరి అన్న మన అన్న మన నాయన ప్రాణం ఇంటికాడ పోయేదంటే ముందు కుండ వాడి ధర్మంగా దానం చేయకపోదమా? ఆ పుల్ల ఈ పుల్ల ఏరిల్లు, కాటం లెక్క వేసిల్లు. కన్నతల్లి లేవట్టుకపోయి ఆ కాటంలో పెట్టిండ్లు. ఎలగడబడ్డది.
ముద్ర తీసుకుపోయి గడ్డ మీద పెట్టినాడు. ఎలుగడ పడ్డ గాడి పోయి కన్న కొడుకు అగ్గి కొల్లాయి వాటికి వచ్చిన ఆయన నువ్వు కన్నను నీ బాగి తీరుతందే బాబు. అగ్గిలో దగ్నం చేసిన చెల్లెల రూపము రమ్మని చెల్లెను తీసుకొని ఏ ఊరి ఏ పల్లె పోద అమ్మగారి లెక్క అమ్మగారిలా తీసుకొచ్చిన అడవిలో మొద్దయిపోయనే చెల్లెలు. అవ్వ లేని పిల్లగలమంటే అయ్య లేని పిల్లలమైనమో చెల్లెలింట పెట్టుకొని అన్న అడవిలో బయలుదేరుతండే నవ్వు. దేవదేవో తినరంచ కూడా గోగమేద ఓటుకు అన్నయ్య లేనితడైనా అవునా వీళ్ళమ్మ మీద మిన్ను గురు అంటే కింద ధరణి అలవంటే వట్టి మనది కావాయే గర్భవతురాలు చెల్లె తల్లి అంతా నోమినాదో బ్రహ్మ రాసినాడా బ్రహ్మరాసిన రాతలైన బహుబంగా గీతలాయే మూడు తలల బ్రహ్మదేవ ముందు చూపు వెనక రాత మారత రాయంగా మీ మనసు ఒప్పలేదా, నీ మనసు ఒప్పలేదా, నీ కలము వందలేదా. బ్రహ్మ ఈ విరాజరాజు అనుకుంటే చెల్లి ఉన్నాళ్ళు ఏ ఊరుగా నచ్చలేదు, ఏ పల్లెగానే రాకపోయానా. అడవి కంత పర దూరం తెల్ల తెల్ల బంగ్లాలు కానొస్తానాయి. ఆ ఊరుకు ఆవిడ దూరాన శివాదేవుని గుడి కానొస్తుంది. లే మన ఏ ఊళ్ళో పోయినా ఏ పల్లె పోయినా మీ ఇద్దరు ఏం కావాలంటే అన్నయ్యలు అంటాం. అరే మీ చెల్లె గర్భిణి ఏంది, పెళ్లి కాల పేరణగాల కాలు మట్టలేవు, మెడల పుస్తలేవు, ఇంకా గర్భిణి ఏంది బిడ్డ అంటారు. మీరు అన్నయ్యలు పోయి ఆలమూల అని లోకం వాడి పోసుకుంటారు. ఈ గుడికాడ నువ్వు కూర్చో, ఆ ఊళ్ళో పోయి అన్నవాడు గతనే చెల్లెలో పిల్లగాడు ఊళ్ళో కట్టిండు దిబ్బ పట్టుకొని ఊళ్ళో దొరల పడుతుండే అన్నో అన్నమే అన్నమే అన్నమన్నా వెయ్యరా అన్నమే తల్లులారో వేడ వేడాలు బండి వేడ వేడాలు అబబాల రాజురా వేడ వేడాలు బండి. ఆ వాడ వాడ తిరిగి అన్నమడుక్కొని అచ్చడాల చెల్లి నడిచి నడిచి వచ్చింది కాబట్టి ఆ వలస నిద్ర పోయింది. పండుకున్న చెల్లి నేను ఎందుకు లేపాలయ్యా, లేపినాక అన్నం తినదా అని చెల్లె తలాపున పెట్టిండు అన్నము. చెల్లె వండుకున్న చెల్లె తలాపున అన్నం పెట్టినప్పుడు ఓ తల్లి వట్టి అన్నం వేసింది, ఓ తల్లి పరవన్నం వేసింది. పరవన్న పరవన్న ఏ పోరి పాడవాడు ఇంకా లేత్తలేదు. ఆ పాముకు కడుపులున్న పాముకు ఆకలి అవుతుంది. ఈ బిడ్డ అన్నం తిన్నా పాలు తాగినా కానీ ఆ పాముకి ఉడతాను కానీ బిడ్డకి ఉడతలేదు. ఈ బిడ్డ అన్నం తిన్నా కొద్దీ పాము పొట్టలోనే పెరుగుతుంది. అరే పొలగాడు అన్నం వరకు వచ్చాడు పెట్టిండు. తలాపడ పెట్టి మాది ఏం కదాయే, ఈ అన్నయ్యలో పోయి మేము ఆలమూల పెట్టాడు మా చెల్లె గర్భెట్లయినట్టు అని ఆలోచిస్తాడు పిల్లగాడు. పాము చూసింది ఒకసారి, నేనే బయటికి వెళ్ళి పరవన్నం తినదాన్ని కావాలని ఎల్లంగా ముక్కులకి వెళ్ళి చిటికి నేల తొడుతూ బయటికి వెళ్ళింది. చిప్పలో పరవన్నం గడగడ గడగడ బోధన చేసింది సర్పం.
దండరెక్క దొడ్డైంది, బారగాని పొడుగైంది. మళ్ళా బిడ్డ కడుపులో పోదాని ప్రయత్నం చేస్తాను.
ఏయ్
అబ్బరా బాబురే, తినే పామును కొడితే నా పాప తలుగుద్దని ఆ అన్నం తినేదాకా చూసిండు. చెల్లె మధ్యలో పాము మధ్య దొరికిండు. చెల్లె ముఖం మీద కొంగు కప్పిండు అన్నయ్యా. పాము పాడబడి పాము చేయబట్టి మా కన్నయ్యలు పోయి ఆలమూల వరద వచ్చిందని చాడిది దెబ్బ కొట్టిండు.
అది
వస్వరి పడిగిప్పింది. ఒరేయ్ అప్పబాల రాజా, మీ చెల్లె గర్భంలోకి వెళ్ళి నా తప్పారా? నీ చెల్లె గర్భాన ఒకవేళ కొడుకునై పుడితే నీ మేనలను చంపుకుంటూ వారా? ఒకవేళ నీ చెల్లె గర్భాన బిడ్డనై పుడితే నీ మేనగోళ్ళు చంపుతూ వారా? వారి నీ చెల్లె గర్భంలోకి వెళ్ళి నన్ను బయటికి వెళ్ళినందు నన్ను ఉర్రగా ప్రాణిస్తాను. ఎన్ని రోజులకు నా అవతర నీవు రాళ్ళ బాలరాజా. పాము శపన పెట్టి ప్రాణం విడిసింది. ఓ ఈ పాము నా పాట అనయ్యా అని ఆ పాట ఇక పాము తీసుకువేండు.
కాదు కాదు.
ఆడ వారెత్తిన అన్నాకి పాము ఎక్కడు అంటే నా గర్భిణి లేదు చెల్లె, నీ పుట్టలకెళ్ళి లేదంటే ఆ అంటది అదార్థగా గుండెదల వచ్చి నా చెల్లె ప్రాణం పోతుంది అని ఆ పుల్ల ఈ పుల్ల ఏరి ఆ గుడికి పనబడి బాగా అందరు పామును కాలేసిండే బాలుడు.
అయ్యయ్యో.
పాము శపన పెట్టింది కాబట్టి పాప ఆ పాము కాలేజీ నా కాడ అడుగునా చిన్న చిన్న మల్లె మాది వృక్షమై మొలిసింది నాకు. మల్లె వృక్షం ఎక్కడ మొలిసిందా చెల్లె? మేము
ఆ నిద్రపోయిన చెల్లి చేసిందా, ఆ రన్న నాకు ఇలా పొట్ట కనబడతలేదు, నా బాణం ఇలా అలక ఉన్నదా నా చెల్ల అన్నది.
చెల్లె నీ గర్భిణి లేకపోతే నా ఏమేనమ్మా? చెల్లె నీ పుట్టలకెళ్ళి పాము వెళ్ళిందమ్మా అంటే ఆ అంటది అద్దాడుగా నా చెల్లె ప్రాణం వేస్తుంది. చెల్లె ఎంతైనా కానీ నీ గర్భిణి లేకపోతే నీకు మన ఏ ఏ ఊళ్ళో పోయినా మీరు ఎన్నో ఏం కావాలంటే అన్నయ్యలో అంటే ఎవరైనా నమ్ముతారని ఆ చెల్లె అన్న.